అబ్బా కుక్క మాట్లాడుతుంది, కుక్క మాట్లాడుతుంది. నాకు అదే కుక్క కావాలి. ఎంతైనా చెప్పి నాకు అదే కుక్క కావాలి.
అవునా, సూపర్. అబ్బాయి గార్డెన్ ఆడుకోవచ్చు.
Kannayya.
అమ్మా నాకు కుక్క కావాలి.
ఆ టీవీ కాడ ఐదు రూపాయలు ఉన్నాయి, సంతోష్ దుకాణంలోకి కురుకురే కొనుకొచ్చుకపో.
కురుకురే అంటలేనే, కుక్క అంటున్నానే, డాగ్ డాగ్.
నాకు కూడా తెలిసే నువ్వు కుక్క కావాలంటున్నావు అని. కురుకురే కావాలన్నంత ఈజీగా కుక్క కావాలంటే నేనేడికెళ్ళి తేవాలరా?
అమ్మా నువ్వు ఏడికెళ్ళేస్తావో నాకు సంబంధం లేదు, నాకు మాత్రం కుక్క కావాలా. నాకు రాత్రి కలలో కుక్క అనిపించింది, నాకు మాత్రం ఇలా కుక్క కావాలి.
కలలుగా నచ్చిందా? కలలుగా నచ్చిందని కుక్కని ఎదురైందని ఎలుకని తెమ్మంటే నేనేడికెళ్ళి తేవాలరా?
నువ్వు ఏట్ల కోతావో వెమ్లాడ కోతావో నాకు ఎత్త తెలియదు, నాకు మాత్రం కుక్క కావాలా గంతే.
అబ్బా నువ్వు జనిగ పట్టినట్టే పడతావురా, నాకేది తెలియదురా, పోయి మీ డాడీని అడుగుపో.
డాడా అబ్బా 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 నేను అడిగాను ప్లీజ్, నువ్వే అడిగే, నన్ను మళ్ళీ తిడతాడు, ప్లీజ్ నువ్వే అడిగే ప్లీజ్.
అబ్బా ఉన్న భయం ఉన్నట్టే చేసిన పని చేసినట్టే, అడుగుతా పో నాగు.
అడుగుతావా? ఏయ్ ఇక వచ్చినట్టే కుక్క, ఏయ్ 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 వచ్చినట్టే కుక్క, ఏయ్ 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 ఏయ్. అడిగి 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 అడుగు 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 అడుగు.
ఏమండి మన కన్నయ్యకు కుక్క కావాలన్నట.
కుక్క బొమ్మనా? ఎందుకట?
అయ్యో కుక్క బొమ్మ కాదే, కుక్కనే.
అవునా, అందుకేనా అక్కడ నుండి వంగి వంగి చూస్తుండు.
అయ్యో చూసిండేమో డాడీ.
అవునే, నిన్ను అడగలేక నాతోటి అడిగిపిత్తుండే.
నాకు తెలుసు ఇదంతా ఆయన సుండి పని అని. సరే పని కొందాం మనం ఆ కుక్కని.
యాహూ మా డాడీ కొంటాడు. ఏమా డాడీ కుక్కేది?
కుక్క తెత్తా కానీ నేను చెప్పినట్టు వింటా అంటే తెత్తా, లేకపోతే లేదు.
అనుకున్నా నేను నువ్వే ఫిట్టింగ్ పెడతామని.
అంతే కదా, నీకు వట్టికి ఎందుకు ఇద్దాం, ఏదైనా ఫిట్టింగ్ బరాబర్ పెట్టుడే.
గుడ్ డాడీ, నువ్వు చెప్పినట్టింటా. మరి కుక్కేది?
సంకేతన దగ్గరకు నీకడ కుక్కలు చూపిస్తాడు, నీకు నచ్చిన కుక్క తెచ్చుకోపోరా.
ఏ ఓకే డాడీ. సంకేతన్న మా డాడీ ఫోన్ చేసిండా నీకు?
చేసిండ్రా.
మరి ఏవి కుక్కలు చూపి.
చూపిస్తా, ఒక్క నిమిషం ఈడు ఉండు. జో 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 దా దా చూ ఇంకో Kannayya వెనకకి చూడు ఒకసారి, వచ్చినాయి
అగో వచ్చినాయి కదనే.
చూసుకోరా కన్నయ్య, నీకు నచ్చింది తీసుకో, ఫ్రీ.
ఛీ, ఇవన్నీ అద్దన్నా, ఇవన్నీ ఊర కుక్కలు.
అరే ఏ కుక్క అయితే ఏందిరా కన్నయ్య, ఇంటికాడ కావాలంటే అయిపోయి.
నాకు ఇటువంటి కుక్కలు ఏమద్దన్నా, నాకు మంచి కుక్క కావాలి, వెరైటీ కుక్క కావాలి.
వెరైటీ కుక్క అయితే ఖర్చు అవుతుంది కానీ మాట్లాడుతుంది, మళ్ళీ అప్పుడప్పుడు మనిషి లెక్క కూడా మారుతుంది.
ఏంటిది మాట్లాడుతుంది, మనిషి లెక్క మారుతుందా? ఏ అన్న ఎంత ఖర్చు చేశారని నాకు ఆ కుక్క కావాలి. ఏడుందో చూపి, ఎడకం చూపి.
ఎన్నో లేదురా, గానే ఉంది, కొద్దిగా ముంగడికి రా.
ఇంట్లో ఉందా? ఆడ ఓన్లీ బొంతనే ఉంది కానీ ఏముంది?
అది బొంత కాదురా, కుక్కరా.
కుక్క.
అది పదిహేను వేలు బూరు కుక్క. ఎఫెక్స్ తిన్నావా?
ఆ సంకేతన్న తిన్నా. ఈ లోలే కొత్తగా కొడుతురు పిల్లాడు.
అబ్బా కుక్క మాట్లాడుతుంది, కుక్క మాట్లాడుతుంది. నాకు అదే కుక్క కావాలి. ఎంత చెప్పి నాకు అదే కుక్క కావాలి, మాట్లాడుతుంది.
ఏమైందా పిల్లగానికి? అంతే గాలి గాలి ఎగురుతుడు. పాము నాకు భయం పడుతుంది.
అరే Kannayya, దానికి పదిహేను వేలు అయితే రా, కొండవో కానీ నువ్వే పైసలు తెచ్చి.
పదిహేను వేల గంత రేటాయే?
అరే Kannayya, అర్ధ తులం బంగారం అమ్మి తెచ్చిండ్రా దాన్ని, నాతో అయితే నీకు ఇస్తున్నా, మీ ఇంటికాడ ఉంటుందని.
సరేనే, మళ్ళా పోతే గిట్లా ఇటువంటి కుక్క దొరకదే. సరే రేపు పొద్దున తెచ్చిత్తనే.
సరేరా. అరే Kannayya, దాని పేరు ఎఫెక్స్ రా. ఎఫెక్స్ మీ బాస్ కన్నయ్యనే, Kannayya చెప్పినట్టు నీగా.
ఓకే సంకేతన్న. అయ్యో సంకేతన్న నన్ను నమ్మెత్తున్నావా? అయ్యో Kannayya నువ్వన్నా మంచిగా తీసుకో. సంకేతన్న బిస్కెట్లు వేయలేడు, ఏం వేయలేడు ఇన్ని రోజులు.
ఏడకేడకేడకు, అందుకే నేను కన్నయ్యకి ఇస్తున్నా.
అబ్బా thank you, ఎప్పుడన్నా ఒక పుణ్యం చేసినావు.
ఓకే ఎఫెక్స్, మే హూనా, ఫికర్ మత్ కరో. ఓకే సంగతనా.
అమ్మయ్యా సంకేతాన్ని విడిచిపెట్టిపోతున్నా, ఇక నాకు పండుగే పండుగ. ఏ అబ్బా ఇంటి ముంగట జాగ్రత్త గోంతుందా? ఏ సూపర్ ఆడుకోవచ్చుడా. సంకేతన్న మంచి వాళ్ళ ఇంటికే ఇచ్చిండు నన్ను.
అమ్మా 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 ఒకసారి రా.
అబ్బా ఏంద్రా Kannayya, కుక్క కనువ ఇక బొంతను పట్టుకొచ్చినవేంద్రా?
ఇది బొంత కాదే కుక్కనే. చూడు చూడు, ఇంకో చూడు, ఇంకో నోరు చూడు, ఇంకో ముక్కు చూడు, కళ్ళు చూడు.
కుక్కనేరా, దీన్ని బూరు కుక్క అంటారు. మంచిగుందిరా, ఏడబట్టుకొచ్చినావురా?
సంగతన దగ్గరనే. అమ్మా నీకో విషయం తెలుసాయే, ఇది మాట్లాడుతుంది.
మాట్లాడతాయా? ఊకోరా, కుక్కలేనైనా మాట్లాడతాయా Kannayya?
వేరే కుక్కలు మాట్లాడే, కానీ ఇది మాత్రం మాట్లాడుతుంది. ఎఫెక్ట్స్ మా అమ్మతో మాట్లాడరా.
Hi aunty, how are you? My name is F X.
కుక్క మాట్లాడుతుంది ఏంది?
అమ్మ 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 అమ్మ.
అవ్వా, ఇది కలనా నిజంరా?
నిజమే, ఇది మాట్లాడే కుక్కనే, అందుకే కొనుకొచ్చిన.
సరేరా, మంచి కుక్క కొనుకొచ్చినావురా. ఆ ఎఫెక్స్, నువ్వేమేం తింటావు చెప్పు.
నేను చికెన్, మటన్, కాల్దాలకాయ, బోటి, ఫిష్ అన్నీ తింటా ఆంటీ.
నువ్వు అన్నీ తింటావా? నువ్వు ఎన్ని తిన్నా నీకు పెడిగ్రీ తప్ప ఏదయ్యా, నాకు తెలిసే కుక్కలు ఏం తింటాయో.
అయ్యో ఈడ కూడా పెడిగ్రేనట. అయ్యో
అరే ఎఫెక్ట్స్ నువ్వు బాధపడకురా, మా అమ్మ అంతే అంటది, నేను నీకు అన్నీ పెడుతుంది, నేను తినే అన్నీ పెడతా సరేనా?
అరే Kannayya, దానికి అన్ని ఆశ చూపి దాని గాలి వేయకు. నువ్వు దాన్ని అడగట్టయిపో, హ్యాండ్ వాష్ చేసుకో, అన్నం తిందు.
సరేనా అమ్మ.
అబ్బా ఈడికి వచ్చిన నన్ను కట్టెత్తుర్రు, కొద్ది ఇడిచిపెడితే మంచిగా ఉండు, ఇల్లంతా తిరగద్దుంటుంది.
అరే ఎఫెక్ట్స్ ఆగురా, నేను అన్నం తిన్నాక నేను ఇచ్చి పెడతా, మొత్తం తిరుగు ఇల్లు, సరేనా?
ఓకే Kannayya, సరే ఇల్లంతా తిరుగుతా, తొందర తినరా పోనాడు.
సరేరా.
అబ్బా అత్తుండు Kannayya, అన్నం పట్టుకొచ్చింది కదా, చికెన్ వాసన వస్తుంది, ఏత్తరు కావచ్చు, చూడాలి. ఓ Kannayya నాకయ్యు, మేము రాకముందు తొందర తింటా.
ఏ ఎఫెక్ట్స్ ఇది నీకు బందే, నీకు ఓన్లీ పెడిగే, మళ్ళీ అమ్మ కోపంగా వస్తుంది.
అయ్యో పెడిగ్రేనా? సరే ఆ పెడిగ్రేనయ్యు తింటా.
అయ్యో ఎఫెక్ట్స్ మా ఇంట్లో పెడిగి ఎక్కడిరా, నేను ఇయ్యలేం కొనుకొచ్చిన, మా డాడీ ఫోన్ చేసి తెమ్మంట, సరేనా?
అయ్యో పెడిగ్రీ కూడా లేవట. కుమ్ము కుమ్ము నువ్వు కుమ్ము. అయ్యో ఎప్పుడు ఎత్తరో ఏమో. అయ్యో ఇలాగ వచ్చిన గోజు వస్తలేరు. అయ్యో
అరే ఎఫెక్ట్స్ తిన్నాక మా ఇల్లంతా చూపిస్తా, సరేనా?
సరే సరే చూపిద్దు పని.
ఎఫెక్ట్స్ నీకు మా ఇల్లంతా చూపిస్తా ఇప్పుడు. గడవా మా గార్డెన్ చూపిస్తా.
ఎఫెక్స్ చూర్రా మన గార్డెన్, నువ్వు వీడు ఆడుకోవచ్చు, ఇగో ఈ కార్ కింద వండుకోవచ్చు.
అవునా సూపర్. అబ్బా ఈ గార్డెన్ ఆడుకోవచ్చు, ఈ కారు కింద మంచిగా వండుకోవచ్చు, సూపర్ లొకేషన్.
అరే Kannaiya, ఈ సంధిలో ఒకసారి చూపించిరాబో మన ఎఫెక్స్కు.
F X come come F X come come దా. ఎఫెక్స్ గ చూడు, ఈ సంతకి వెళ్ళి పోతే ఆ సంతలోకి వెళ్ళి వెళ్తాం దా, చూపిస్తుందా. ఇంకో ఎఫెక్స్, ఈ సైకిల్, ఈ జీపు బండి ఇవన్నీ మన ఆడుకోవచ్చు మంచిగా. చూడు ఇంగో ఆ సందులోకి వెళ్ళి వస్తే ఈ సందులో వెళ్ళినాం. ఇంగో ఇవన్నీ మనే.
అబ్బా మంచిగా ఉంది, చుట్టూ తిరుక్కుంటూ ఆడుకోవచ్చు.
మరి ఏమనుకుంటున్నావు, మంచిగా ఆడుకోవచ్చు ఇక్కడ.
అరే Kannaiya, బంగ్లా మీదకు అందా, బంగ్లా మీద చూపిద్దాం.
సరేనే ఎఫెక్స్ దా దా పా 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 పా.
అబ్బా అబ్బా బంగ్లా మీద సూపర్ ఉంది, ఈడ కూడా మంచిగా చలి పెడితే ఎండగా ఆడుకోవచ్చు.
అవునరా ఎఫెక్స్, ఈడ కూడా నీకు మంచిగా ఆడుకోవచ్చు.
అవునవును మంచిగా ఆడుకోవచ్చు. Kannaiya ఒకసారి ఇడిచిపెట్టావా?
సరేరా, పో పో ఆడుకోపో.
అబ్బా ఎటు పోవాలా, వచ్చింది ఇట్లనే కదా, ఎటు పోవాలబ్బా?
ఎక్కడ పోతున్నావు? దా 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 ఆడుకుందాం దా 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 దా.
ఇటు పోతా. ఏ ఆగు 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 Kannaiya, ఆగు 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 ఆగు, అరే ఆగు ఆగు ఆగు, అయ్యో ఆట పట్టించిరేది నన్ను, ఆగురి ఆగురి.
Come come F X, come come.
ఏ మరి ఎటు పోతారు? ఆగు ఆగు రాగు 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 రాగు.
All first మళ్ళా all first come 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 come.
అయ్యో అబ్బా మీరు మాత్రం ఆటలు ఆడుకుంటుర్రే జోరు. రే ఆగుర్రే కొద్దిగా, మీతో మాట్లాడాలి ఏదన్నా ముచ్చట.
ఇటు
అయ్యో ఆగురి ఆగు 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 Kannaiya ఆగు. అమ్మ బంగ్లా దొరికిచ్చి కిందికి వత్తుర్రు. వాయో వావో. అబ్బా మీ ఇల్లంతా చూసినా, బయట అంతా చూసినా, బంగ్లా మీద చూసినా, ఇల్లు అయితే సూపర్ ఉంది. తొందర పెడిగ్రీ తెప్పిస్తే తిని కొంచెం పండుకుంటా.
సరే సరే ఎఫెక్స్ తెప్పిద్దామా?
అమ్మా నీకు ఒకటి తెలుసా, ఎఫెక్స్ మనసు లెక్క అవుతుంది. ఎఫెక్స్ నువ్వు మనసు లెక్క కారా?
సరే అయితే కళ్ళు మూసుకోర్రి, మెల్లగా జరుగుర్రి. Kannaiah మంచిగా ఉన్నానా? మనిషి లెక్క సూపరా?